సైన్ చేశారా? సార్కి ఇచ్చేయండి.
Thank you sir. Sir.
Incharge నువ్వేనా?
అవును సార్.
పర్సన్ ఏది?
అక్కడ ఉంది సార్.
సరే, కొంతసేపు అక్కడ వెయిట్ చేయి, పిలుస్తాను.
Okay, thank you sir. ఈ ఒక్క హోంలోనే డబ్బులు లేకపోయినా చేర్చుకుంటారు. ఇక నువ్వు ఫ్రీగా భయపడకుండా ఉండు. ఈ రోజు నుంచే సరిగ్గా 34 రోజుల తర్వాత నువ్వు వేరే ప్లేస్లో ఉంటావు, సరేనా?
సరే.
అప్పటి వరకు నువ్వు ఇక్కడ ఉండే వాళ్ళలాగే బిహేవ్ చేయి. ఆయా వస్తుంది, జాగ్రత్త.
తులసి పేషెంట్ అటెండరా?
అవునండి,
రండి.
రా.
ఇదే ఆమె బెడ్ సార్. వారంలో ఒక రోజు, శనివారం మాత్రం ఒక 1 అవర్ చూసి వెళ్ళొచ్చు.
సరేనమ్మా.
ఓకే.
మీరిక్కడ? ఆ అమ్మాయి?
இந்த பொண்ணு?
ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఒక పేద రైతు. సరిగ్గా వానలు పడక వాళ్ళ పొలాలన్నీ ఎండిపోయాయి. బ్యాంకులో తీసుకున్న అప్పు తీర్చలేక వాళ్ళ నాన్న ఆత్మహత్య చేసుకున్నారు. భద్రత లేని ఈ లోకంలో బతకటం కోసం పిచ్చిదాని వేషం వేసింది. ఇంకొన్ని రోజుల్లో ఆ అమ్మాయిని మంచి ప్లేస్లో సెటిల్ చేస్తాను. దేనికి?
లేదు, ఇంత పెద్ద హెల్ప్ చేస్తున్నారు కదా.
అలా చూస్తే నేనే మీకు షేకండ్ ఇవ్వాలి.
ఎందుకు?
కామెంట్స్ చేస్తూ ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే తాగాడని తెలిసి కూడా మీరు ఒకతనికి హెల్ప్ చేశారు కదా.
కాలేజ్ అయిపోయాక ఎంఎన్సీ వాళ్ళతో వెళ్ళలేక ఫ్రెండ్స్ అందరం కలిసి పిజ్జా షాప్ పెట్టాం. కానీ బిజినెస్ నడవట్లేదు. 18 గంటలు దాటితే పిండి ఫ్రీజర్లో ఉన్నా పాడైపోతోంది. ఇంతకుముందు ఇలాంటి సెంటర్స్కి ఫ్రీగా ఇచ్చేవాళ్ళం. అలాంటిది నెల తర్వాత బిజినెస్ క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు క్లోజ్ చేస్తున్నారు?
బిజినెస్ లేదబ్బా, అందుకే ఈగల్ని కొట్టబోయి కస్టమర్స్ని కూడా కొట్టేస్తున్నాం.
అమ్మాయి నచ్చిందా?
She good మా.
ఇంకా చాలామంది అమ్మాయిల ఫోటోలున్నాయి, అన్నీ చూడు.
ఇక నేను ఏ ఫొటోస్ చూడనమ్మా. నాకెందుకో she my girl అనిపిస్తుంది.
ఇలా చూడరుళ్ మహేశ్వరి, నువ్వు నమ్మవు గాని నేను ముందే రాసిపెట్టాను. నాకు ఈ అమ్మాయే నచ్చిందిరా.
షాప్ క్లోజ్ చేయాలన్న ఐడియా వదిలేండి. ఈవినింగ్ 6 తర్వాత నేను అక్కడికి వస్తాను.
ఏ ఆపు ఆపు ఆపు, లైసెన్స్ ఇన్సూరెన్స్ ఉందా? వెళ్ళి సార్ కలు. ఏ ఆపు, బండి పక్కన పెట్టు. రే ముందా ఫోన్ ఆపి త్వరగా పేపర్స్ తీసుకురా.
అయ్యయ్యో, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయలేదు.
టెన్షన్ పడకు, ఇప్పుడే వస్తాను.
100 రూపాయలు ఇచ్చేళ్ళు.
సార్ నిజంగా నా దగ్గర డబ్బులు లేవు.
ఏంటయ్యా ఏమీ లేవంటున్నావు? ఎక్కడ పని చేస్తున్నావు?
నేను బిచ్చం ఎత్తుకుంటాను సార్.
ఓయ్, ఏంటి కామెడీయా?
సార్ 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 లేదు సార్, నిజంగా నేను బిచ్చం ఎత్తుకుంటాను సార్.
నువ్వు చెప్తే ఏనో గానీ స్టేషన్కి వెళ్ళి ఫైన్ కట్టేసి బండి తీసుకుపో. ఇదో కానిస్టేబుల్.
సార్ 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 నమ్మండి సార్, నేను మీ దగ్గరే చాలాసార్లు బిచ్చం ఎత్తుకున్నా.
నా దగ్గర?
అవును సార్.
ఎక్కడా?
మీరు బస్ స్టాండ్ దగ్గర ఉన్న వినాయకుడి గుడికి వారం వారం శనివారం వస్తారు కదా, అక్కడ ఆంజనేయుడికి నెయ్యి దీపం, శనీశ్వరుడికి నువ్వుల దీపం పెట్టి ఇద్దరు దేవుళ్ళకి 8లాగా ప్రదక్షిణ చేసి సాష్టాంగంగా మీరు పడుకొని మీ మొహాన్ని లెఫ్ట్కి తిప్పగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మెట్ల దగ్గర మీ బ్రౌన్ షూస్ పక్కనే నేను బిచ్చమెత్తుకుంటాను సార్. మీరు షూ వేసుకునేటప్పుడు నేను అయ్యా అయ్యా అని పిలుస్తాను సార్. కానీ మీరు నా పక్కనున్న ఒంటి చేతి వాడికి డబ్బులేసి వినాయకుడే వాడికి దానం చేయమన్నట్టు వాడికి మాత్రమే బిచ్చమేసి సీఎం కార్ క్రాస్ అయిన తర్వాత వచ్చే ఫీల్లో రిలాక్స్డ్గా వెళ్ళిపోతారు సార్.
తనెవరు అక్కడి నుంచుంది?
నా గర్ల్ ఫ్రెండ్ సార్.
గర్ల్ ఫ్రెండా? ఛీ, 45 సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యా, నన్ను ఒక్క అమ్మాయి కూడా చూడలేదు కదయ్యా. వెళ్ళవయ్యా, వెళ్ళి సుఖపడిపో.
ఉంటాను సార్.
వదిలేసాడా? ఏం చెప్పా?
<laughs> నిజం చెప్పాను.
ఇది అరుల్గాడి చిన్న మిల్లు 140 కోట్లు. ఇది దాని వెనకాలన్న పెద్ద మిల్లు 247 కోట్లు. రెండు అమ్మకానికొచ్చాయి. నా తమ్ముడు కొడుకు దగ్గర నేనే కొంటాను, కానీ సేటే బినామీ. రిజిస్ట్రేషన్ చేయించేది అతని పేరు మీదే.
ఓకే సార్, రెండు లోన్లు మన బ్యాంక్ నుంచే శాంక్షన్ చేద్దాం.
ఒకే రోజులో శాంక్షన్ చేయొద్దు.
ఏ
రోడ్డుకు ఎదురుగా ఉన్న ఈ చిన్న మిల్లుకి శాంక్షన్ చేయముందు ఈ పెద్ద మిల్లుకి చివరిదాకా ఏదో ఒక కారణం చెప్పి పోస్ట్ పోన్ చేసేయ్. చుట్టూతా మన అడవే. పెద్ద మిల్లుకు దారి ఈ చిన్న మిల్లు నుండే. ఈ చిన్న మిల్లు మనం కొన్నామంటే ఆ తర్వాత ఎవరైనా పెద్ద మిల్లులోకి వెళ్ళాలి అంటే హెలికాప్టర్లోనే వెళ్ళాలి. అప్పుడు చూడండి పెద్ద మిల్లుకి నేను చెప్పిందే ధర.
సార్, మీరు చెప్పినట్టే చేద్దాం సార్. కానీ పోయిన లోన్ శాంక్షన్కి నాకు రావాల్సిన కమిషన్ రాలేదు సార్.
కర్రీ యాదవ్కి కమిషన్ పూర్తిగా ఇవ్వాలా? ఇది తీసుకెళ్ళి వాడికి ఇచ్చిరాపో.
అలాగే అయ్యా. ఏమైందయ్యా, ముఖం మాడిపోయింది? అయ్యో అయ్యో అయ్యగారు అయ్యగారు అయ్యగారు, కొట్టకండి కొట్టకండి, అయ్యగారు అయ్యగారు, అద్దాలు, అయ్యో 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 అయ్యో, అయ్యగారు అయ్యగారు, కొట్టకండి, అయ్యో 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 అయ్యో.
నా తమ్ముడు చచ్చిపోయే ముందు వాడు 10 లక్షలకే హాస్పిటల్ ఖర్చుల కోసం మొత్తం ఇల్లు మిల్లు అన్ని రాసిస్తాన్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో ఉండే రాక్షసి దున్నపోతు మహంది ఆ అరుಳುగారి అమ్మ అంతా చెడగొట్టింది. అది కనుక లేకపోయింటే ఆస్తి మొత్తం ఆ రోజే నా చేతికొచ్చుండేది. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. ముందు ఆ మిల్లు లాగి ఆ తర్వాత మొత్తం మింగేస్తాను. రిజిస్ట్రేషన్ చేయిద్దామంటే వాడెక్కడికి వెళ్ళాడో తెలియలేదే.
తెలీదా?
ఒకసారి తన ఫ్రెండ్ షేర్ మార్కెట్ బిజినెస్ అని చెప్పాడు, కానీ నాకు కూడా సరిగా తెలీదు.
నాకేమో అతను వేరే పిజ్జా షాప్లో పనిచేసే మాస్టర్ ఏమో అనిపిస్తోంది.
కరెక్టేనే.
ఏ కాదు, అతని గెడ్డం చూస్తుంటే మహి అతను రిపోర్టర్ అయి ఉంటాడే.
నిన్న నా ఫ్రెండ్స్ అందరూ నువ్వేం వర్క్ చేస్తావని నిన్ను అడగమన్నారు. ఏదో నేను కాదు, వాళ్ళు అడగమన్నారు. నువ్వేం పని చేస్తావో తెలియాలా ఏంటి? తెలుసుకుని మాత్రం ఏం చేస్తావు? Anything else? Okay Arul, see you. రేపు ఫ్రీ అయితే రా, ఆఫ్టర్ 6. ఓకే?
ఓకే.
అవును, నువ్వేం వర్క్ చేస్తావు?
దానికి ఏమన్నాడే అతను?
దీనికి నేను బదులు చెప్పాననుకో, అప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ చేస్తావు. బెటర్ తిని వదిలే.
ఏమే అర్థం కావటం లేదే అతను.
అదేం కాదు, అతనికి తను చేసే పని నచ్చుంటే I'm so and సోని ఓపెన్ గా చెప్పేవాడు. విజిటింగ్ కార్డ్ కూడా ఇచ్చేవాడు. నాకెందుకో అతని చదువుకి తగ్గ పని దొరికే వరకు ఏదో దొరికిన పని చేసుకుంటున్నాడు అనిపిస్తోంది. ఏదేమైనా అతను తన లైఫ్ కోసం ఏదో ఒక చోట ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడుగా, బిచ్చమైతే ఎత్తుకోడుగా.
నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మా, గండిపేట గండి మైసమ్మా. ఇదిగో మాయా, నాకు డౌట్.
అడుకో.
పాలు పోసావని పాలోడంటారు.
అవును.
పేపర్ వేసావని పేపరోడు అంటారు.
కరెక్టే.
మరి అలాంటప్పుడు బిచ్చ వేసావనే కదా బిచ్చగాడు అనాలి. మనల్ని ఎందుకు మాయ బిచ్చగాడు అంటారు?
ఇంత టైట్ చాలు కదా?
సరే.
ఏంటి బ్రో రెడీ అవ్వలేదు? టైం అవుతుంది, పద పద.
నేను రావట్లేదు, మీరు వెళ్ళండి.
ఇదిగో తమ్ముడు, నువ్వు డీసెంట్ గా, ఫెయిర్ గా, పద్ధతిగా, విజయ ఆంటోనీలా స్టైల్ గా ఉంటావు. మరి డీసెంట్ గా నువ్వు ముందెళ్తేనే కదా సైలెంట్ గా మేము నీ వెనకొచ్చేది.
మేము రెడీ అయ్యా.
చూడు బ్రో, నువ్వు వస్తావని అందరూ ఎలా రెడీ అయ్యారు, మనం త్వరగా వెళ్ళొచ్చేద్దాం రా.
చేస్తున్నారని కలెక్షన్ హాలిడే, సండే ఇంకో హాలిడే, వాళ్ళు ఇచ్చారు కదా అని మనం కడుపుకి హాలిడే ఇవ్వలేంగా. భయపడొద్దు, మనల్ని ఎవ్వరూ అడగరు, ధైర్యంగా పదా.
తమ్ముడు రా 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 రా, బాగున్నావా తమ్ముడు? ఏంటి అలా చూస్తున్నావు తమ్ముడు? ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు? అమ్మ బాగుంది కదా?
బాగుంది.
సంతోషం. ఫ్రెండ్స్ తో వచ్చినట్టున్నారు, తప్పకుండా భోంచేసి వెళ్ళాలి. ముహూర్తానికి టైం అవుతుంది, లోపలికి వెళ్ళండి. వెళ్ళండి తమ్ముడు, వెళ్ళండి సార్.
మనం పెళ్లి కూతురుతో బంధువులం.
మాయా, పెళ్లి కొడుకు తరపంటేనే గౌరవిస్తారు.
ఏమయ్యా, ఇక్కడ లడ్డు మిస్ అయింది చూడవయ్యా. కడుపు నిండా తినండి. రేయ్, ఆ వరుసలో గారెలు పెట్టలేదు చూడు.
ఏంటి బ్రో అలా చూస్తున్నావు? లాగించు.
ఆయన్ని ఊర్లో చూసినట్టున్నాను. నూజివీడు ఆయిల్స్ ఓనర్ అనుకుంటా.
ఎవడు వాడా? నూజివీడు ఆయిల్ మిల్లుకు వానరా?
అవును.
వాణ్ణి మేరీమాత చర్చి ముందు రెండో మెట్టు మీద చూసుంటావయ్యా. గుర్తురాలా? మన కజిన్ బెగ్గరే.
ఇదిగో ఇక్కడ సాంబార్ వేయలేదు చూడు.
కడుపు నిండా తినండి.
పాయసం పంపిస్తా, రెడీగా ఉండు.
అతనెవరో తెలుసా మీకు?
తెలియదే.
రే, తిన్నాక స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో దగ్గర మర్చిపోవద్దు.
వీళ్ళందరూ బిచ్చగాళ్లు సార్. వీళ్ళని పందిర్లో కూర్చొని తినడానికి ఎంకరేజ్ చేయకూడదు. రేయ్, ఎంతమంది వచ్చారా మీరు? మర్యాదగా మీ వాళ్ళందరిని బయటికి వెళ్ళమని చెప్పు.
సార్, అందరూ భోజనం మధ్యలో ఉన్నారు సార్.
రేయ్, మీ అంతటా మీరు లేచి వెళితే కొట్టకుండా వదిలేస్తాం.
రేయ్ నువ్వు ఆగు. రేయ్ చెప్తే అర్థం కావట్లేదా మీకు? పందిరంతా మీరే ఉన్నారు కదరా, వదిలితే తాళి కూడా కట్టేటట్టున్నారు. ముష్టి ఎదవల్లారా.
ఏమన్నా
తప్పు చేసింది కాక బుకాయిస్తావేంట్రా?
హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. స్టాప్. వాళ్ళు చేసిన తప్పే సార్. అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ కలిసున్న ఈ పందిట్లో, కొత్త సంబంధాలు కలుపుకుంటున్న ఈ ఫంక్షన్లో అయిన వాళ్ళ వల్లనో ఇంకేదో కారణం వల్లనో అనాథలుగా మారి బిచ్చగాళ్ల లైఫ్ బతుకుతున్న వీళ్ళు ఒక్క పూట మీతో భోంచేయటం తప్పా సార్? మీ అందరికీ ఒక్కరోజంటే ఒక్కరోజే, కానీ వాళ్ళకి 3 పూటలు. భోజనం దొరుకుతుందో లేదో అన్న షూరిటీ లేని 3 పూటలు. వయసు మళ్ళిన వారిని కూడా చూడకుండా ఒక శత్రువుని కొట్టినట్టు కొట్టారు కదా సార్. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు నాకు ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ ఒకే ఒక్క శత్రువు, ఆ జన్మ శత్రువు ఆకలి. ఆ శత్రువుని కాసేపైనా ఫ్రెండ్ చేసుకుందామని మీ భోజనం తిన్నారు సార్. వాళ్ళు చేసిన తప్పే సార్, క్షమించండి.
తమ్ముడు నువ్వు?
నేను వీళ్ళలో ఒకణ్ణి, బిచ్చగాణ్ణి.